KTV RK News స్వాగతం. గోకవరం బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేంద్ర హోం మంత్రి అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. ఏపీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రొఫెషన్ అసోసియేషన్ అధ్యక్షుడు మర్రి బాబ్జీ మాట్లాడుతూ పార్లమెంట్లో హోం హోం మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్పై అక్కసుతో కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను యావత్తు ప్రజాస్వామ్యం వాదులందరినీ అవమానపరిచినట్లు, దీన్ని ఆయన పార్లమెంటు క్షమాపణ చెప్పాలని, లేకపోతే ప్రధాని అయినా బర్తరఫ్ చేయాలని అన్నారు. విశ్రాంతి ఉద్యోగులకు డాక్టర్ చిలకోటి కూర్మయ్య మాట్లాడుతూ అంబేద్కర్కి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణను మానవాదులను జీర్ణించుకోలేకపోతున్నారని, రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నారని అన్నారు. ముస్లిం నాయకులు అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ గొప్పతనాన్ని ఎవరూ తగ్గించలేరని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఈ దేశానికి శరణ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో దాసి వెంకట్రావు, సిహెచ్ సుబ్బారావు, అంబటి సత్యనారాయణ, తుమ్మల తాతారావు, కె భీమయ్య, చిరంజీవి, you Ramarao, పాము బాబురావు, కొంకి రమేష్, మురళి, కిరణ్ బాబు, అడ్వకేట్స్ సోమశేఖర్, లక్ష్మణరావు, దాసరి గోపి, దిలీప్, కొనుమర్తి బాబ్జీ మొదలగు వారు పాల్గొన్నారు.
అబద్ధం చెప్పి తీసుకొచ్చాడు. నాకు ఫోన్ లేదు, ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తలేదు. అలా కదరా, ఇప్పుడు తౌఫీక్ ఎక్కడ ఉన్నాడు? తౌఫీక్ ఎక్కడ ఉన్నాడు?
మిత్రులకు జైభీములు. ఈ రోజు రాజమండ్రిలో ఈ కొవ్వొత్తుల ద్వారా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం, పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అనుచిత వాక్యాలతో అవమానపరచడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా తీవ్రమైన నిరసనలకి దారితీయడానికి కారణం ఆయన రాజ్యాంగ నిర్మాత. ఈ దేశంలో ప్రజలు అందరూ సమానంగా ఉండాలని, ప్రతి జీవికి కూడా హక్కు కావాలని ఆయన విజ్ఞానాన్ని మొత్తం ఈ భారతదేశం కోసం ఆయన వెచ్చించడం, దానికోసం ఆయన చదువుతో పాటు ఆయన కుటుంబంలో నలుగురు పిల్లలు కూడా ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేయడం జరిగింది. ఆయన్ని అవమానపరచడం అనే ఉద్దేశం ఆయన కాకతాళీయంగా వస్తున్నట్టు మేము భావించట్లేదు. కేవలం ఈ భారతదేశంలో అగ్రకులస్తులే రాజ్యాన్ని పాలించాలని, దళితులు, ముస్లింస్, మైనార్టీలు అందరూ కలిపి ఈ దేశంలో ఐక్యతగా ఉంటే దేశాన్ని పాలించాలనే ఉద్దేశంతో ఒక ఒక కుట్రపూరితంగా అంబేద్కర్ విమర్శించారని మేము భావిస్తున్నాం. కాబట్టి అమిత్ షా అనే హోమ్ మినిస్టర్ ఇమ్మీడియట్ గా పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా ప్రధానమంత్రి గారు సుమోటోగా తీసుకుని అమిత్ షా యొక్క పదవిని రద్దు చేయాలని, పార్లమెంట్ కొత్త పార్లమెంట్ ఎదుర్కొన్న అంబేద్కర్ స్టాట్యూని పెట్టాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. అమిత్ షా గారు ఇమీడియట్ గా పార్లమెంట్ సాక్షిగా రెండు మూడు రోజుల్లో క్షమాపణ చెప్పినట్లయితే అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, భారతదేశంలో ప్రజలందరూ ఏకమయ్యి అమిత్ షా గారు పదవి రాజీనామా చేసే వరకు మాత్రం ఉద్యమం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశానికి వచ్చిన ప్రతి మిత్రుడికి, సంఘాలకి, ప్రజాస్వామ్యవాదులకి అందరూ కూడా జై భీములు ప్రత్యేకంగా తెలియజేస్తాం.